ತಲೆಯ ಮೇಲೆ ಆರತಿ ಹೊತ್ತು ಮಂಗಳ ಪೂಜೆ ಮಾಡೋಣ. ಆರಾಧಿತ ಅಂಬನ ತಾಯಿಯ ಬೇಡಿ ಊರ ಮುಂದೆ ಸೇರೋಣ. ತಲೆಯ ಮೇಲೆ ಆರತಿ ಹೊತ್ತು ಪೂಜೆ ಮಾಡೋಣ.
ఏ రారా లోనికి రా.
ಅಣ್ಣಮ್ಮ ಅಣ್ಣಮ್ಮ ಬಲು ಚಂದವಮ್ಮ ನೀನು.
గుడే.
హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to our channel. మేము రీసెంట్గా అయితే ఒక షార్ట్ అయితే పోస్ట్ చేశానండి. ఆ షార్ట్లో అయితే చెప్పాను, మేము సండే రోజు చిక్పేట్ మార్కెట్కి అయితే వెళ్తున్నామని. మేమైతే పిల్లల్ని అయితే తీసుకొని రాలేదు. ఇప్పుడు నేను మా హస్బెండ్ కలిసి అయితే వెళ్తున్నాము. మేము చిక్పేట్ మార్కెట్లో షాపింగ్ అలా చేసేసుకొని దాని బ్యాక్ సైడ్ అనమాట కృష్ణ రాజేంద్ర మార్కెట్కి అయితే వెళ్ళామండి. ఈ మార్కెట్ని కేఆర్ మార్కెట్ కూడా అంటారు. ఈ మార్కెట్ అనేది చిక్పేట్ బ్యా మార్కెట్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుందండి. ఈ సండే మార్కెట్ నుండి ఒక టెన్ మినిట్స్ అయితే మనం నడుచుకుని వస్తే ఈ మార్కెట్ అయితే కనిపిస్తుంది. మేమైతే ఈ మార్కెట్కి ఫస్ట్ టైం వచ్చామండి. ఈ మార్కెట్లో అయితే అన్నీ దొరుకుతాయి అంటండి. అంటే హోల్సేల్లో పూలు మనకి ఏ రకం పువ్వులు కావాలన్నా అన్ని అన్ని రకాల పువ్వులు అయితే ఇక్కడ దొరుకుతాయంట. చాలా తక్కువ ధరలో దొరుకుతాయి. మేమైతే ఫస్ట్ టైం వచ్చాం కదా, అన్నీ ఒకసారి చూస్తున్నాము ఎలా ఉన్నాయో ఏంటని. చాలా బాగున్నాయండి ఈ మార్కెట్లో పువ్వులు అనేవి, లేని పువ్వు అంటూ లేదు. అలాగే చాలా తక్కువ రేటుకి అయితే దొరుకుతున్నాయి. మేము కూడా కొన్ని పువ్వులను అయితే తీసేసుకున్నాము. మనకి ఎన్ని రకాల పువ్వులు కావాలంటే అన్ని రకాల పువ్వులు ఉన్నాయండి. అసలు నాకు కొన్ని పువ్వుల పేర్లు కూడా తెలియదు, అన్ని పువ్వులు అయితే ఉన్నాయి. అలాగే మాలలు మాలలు కావాలంటే మాలలు ఉన్నాయి, దండలు కావాలంటే దండలు ఉన్నాయి. మనకి విడి పువ్వులు కావాలన్నా మనకి విడి పువ్వులు ఇస్తారండి. మనకి ఎలా కావాలంటే వాళ్ళు అలానే ఇస్తారు. మేమైతే పువ్వులు చూసి చాలా థ్రిల్గా ఫీల్ అయ్యాము. ఇన్ని పువ్వుల్ని ఒక్కసారి చూసేటప్పటికైతే మేము షాక్ అయిపోయామన్నమాట. ఈ పువ్వులతో పాటు పూజకు కావాల్సిన సామాగ్రి షాపులు కూడా ఇక్కడ ఉన్నాయండి. అవి కూడా హోల్సేల్ రేట్లో అన్నీ అమ్ముతున్నారు. మనకి ఏ సామాన్ కావాలన్నా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ కేఆర్ మార్కెట్ని అయితే ఆసియాలో కన్నా పెద్ద మార్కెట్ అని అంటారంట. బెంగళూరులో వచ్చే పువ్వులన్నీ కర్ణాటక పక్క ప్రదేశాలకు కూడా ఎగుమతి అవుతాయి ఈ పువ్వులన్నీ. ఇక్కడ పూల జడలు కూడా దొరుకుతాయండి. పూల జడలు మనకి ఏ మోడల్ కావాలంటే పూల జడలని, దేవుడికి దండలు ఏ మోడల్లో కావాలంటే మనం మోడల్ చూపిస్తే ఆ మోడల్ ప్రకారంగా వాళ్ళు తయారు చేసి ఇస్తారు మనకి. అక్కడ చూడండి, సైడ్ అయితే కూర్చొని అయితే దేవుడికి మాలలు కడుతున్నారండి. అంటే దండల కోసం అయితే మాలలు దండలు అవి గుచ్చుతున్నారు పువ్వుల్ని. ఎంత చకచక చాలా స్పీడ్గా అయితే కుడుతున్నారు. వాళ్ళకు బాగా ప్రాక్టీస్ అయితే ఉంటుంది కదా, చేయితో అయితే మొత్తం కుడుతున్నారండి. ప్రతి పువ్వు కూడా, పువ్వులనే కాదు, ఆ గులాబీ పువ్వు రెక్కలతో కూడా వాళ్ళు డిజైన్ అయితే తయారు చేస్తున్నారు. చాలా బాగున్నాయి. మేమైతే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాము మంచి ప్లేస్కి వచ్చామని.
ఇక్కడైతే మనకి బుకేలు గట్ట అయితే మార్నింగ్ అయితే దొరకవండి. Morning early morning three o'clock వస్తే బుకేలు కానీ ఇక్కడ దొరుకుతాయి. ఫ్లవర్ బుకేలు గట్ట తెల్లవారు అయిపోయినాక మరి దొరకవు అనమాట. మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి ఎర్లీ మార్నింగ్ వస్తే ఇక్కడ దొరుకుతాయి. అలాగే ఇక్కడ కుంకుమని, దేవుడికి సంబంధించిన ఐటమ్స్ కూడా అన్నీ ఉన్నాయి, చూడండి ఒకసారి. ఇక్కడికైతే చిన్న చిన్న షాపులు పెట్టుకునే వాళ్ళని, లేదంటే ఊర్లో సైకిల్ మీద అమ్ముతారు కదా, అలాంటి వాళ్ళైతే ఇక్కడికి వచ్చి డైలీ పువ్వులు కొనుక్కుంటారండి. ఇక్కడ నుండి కొనుక్కొని వెళ్ళి అక్కడ అమ్ముకుంటారు అనమాట. వాళ్ళకైతే చాలా బెనిఫిట్ వస్తుంది. అలాగే ఈ ఏరియా అనేది ఫెస్టివల్ టైం అయితే అస్సలు చాలా రష్గా ఉంటుందండి. ఇప్పుడు ఫెస్టివల్ ఏం లేక వల్ల ఇలా ఉంది, కానీ ఫెస్టివల్స్ టైంలో అయితే అస్సలు మనం నడ్డానికి కూడా ప్లేస్ ఉండదు. అంత బిజీ బిజీగా అయిపోతాయి, జనాలు చాలా మంది అయితే వస్తారు. ఈ కేఆర్ మార్కెట్లో అనేది ఓన్లీ పూలే కాకుండా కాయగూరలు కూడా దొరుకుతాయండి హోల్సేల్లో. అలాగే పళ్ళు కూడా మనకు హోల్సేల్లో దొరుకుతాయి, మసాలా ఐటమ్స్ కూడా దొరుకుతాయి. నెక్స్ట్ వంటకు సంబంధించిన సామాన్లు కూడా ఇక్కడ హోల్సేల్లో అయితే చాలా తక్కువకైతే దొరుకుతాయి. మేము పూల మార్కెట్ మొత్తం అయితే ఒక రౌండ్ వేసేసుకొని బయటకు వచ్చామండి. బయటకు వచ్చాము చూడండి. ఇక్కడైతే ఓ సబ్జీ మార్కెట్ అనమాట ఇది. సబ్జీలో కాయగూరలు అన్నీ అమ్ముతున్నారు హోల్సేల్గా. ఇలాగా ప్లేట్లలో పెట్టేసి అమ్ముతారండి. అంటే plate thirty rupees, forty rupees maximum అలా ఉంటాయి అనమాట. అంటే ఐటెం బట్టి అయితే ఉంటాయి, హోల్సేల్గా అలాగ అమ్ముతారు. అలాగ నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తుంటే మాకైతే ఈ డెకరేషన్ ఇదైతే కనిపించిందండి. ఇది ఏంటా అని అయితే మేము లోనికి వెళ్ళాము. ఫస్ట్ ఎంట్రన్స్లో డెకరేషన్ చూసారా, ఓన్లీ పళ్ళు నెక్స్ట్ పూలతో అయితే బాగా డెకరేషన్ చేశారు. డెకరేషన్ అయితే చాలా బాగుంది, మాకు బాగా నచ్చిందండి డెకరేషను. లోనికి వెళ్ళి చూసామండి. ఇది టెంపుల్ అనమాట, టెంపుల్ అనమాట. ఇక్కడ దేవుడు దేవుడు అయితే ఉన్నారు. ఇక్కడ దేవుడికి పూజ అయితే చేస్తున్నారు చూడండి. డెకరేషన్ అయితే చాలా హైలైట్ అండి. పళ్ళు పళ్ళు పూలతో అయితే బాగా చేశారు. అక్కడ నుండి అయితే మేము పో ఫ్రూట్ షాప్కి అయితే వచ్చామండి. పో పళ్ళు దుకాణం అనమాట ఇది. ప్రతి పళ్ళు కూడా ఉంటాయి ఇక్కడ. అలాగే హోల్సేల్ రేట్ అని చెప్తారు, చాలా తక్కువకైతే ఇస్తారు. అలాగే మనకి కేజీ కావాలంటే కేజీ ఇస్తారు, లేదంటే బస్తాల్లో కూడా తీసుకువెళ్తారండి ఇక్కడ నుండి. మనమైతే జ్యూస్ షాపులు చూస్తాం కదండి. జ్యూస్ షాపులు చేసే వాళ్ళైతే డైలీ కస్టమర్స్ అనమాట ఇక్కడికి. వాళ్ళు డైలీ ఇక్కడికి వచ్చి అయితే తీసుకువెళ్తారనమాట. వాళ్ళకైతే బాగా గిట్టుబాటు అవుతుంది. అలాగే మేము కూడా మాకు ఇంటికి కావాల్సిన ఫ్రూట్స్ అయితే తీసేసుకున్నామండి. తీసేసుకొని నెక్స్ట్ వేరే దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే చెనక్కాయలు కొంటున్నారు చూడండి. చెనక్కాయలు, పచ్చి చెనక్కాయలు అనమాట. అలాగే ఇక్కడ సైడ్ అయితే చూడండి మామిడాకులు అమ్ముతున్నారు. అలాగే మామిడాకులని, అరిటాకులని, అరటి చెట్లని చాలా అయితే అమ్ముతారు ఇక్కడ. ప్రతి ఆకును కూడా అమ్ముతారండి. మనకి ఏ ఆకు కావాలంటే ఆ ఆకులు తీసేసుకోవచ్చు ఇక్కడ. పూజ కోసము చాలా ఆకులు అయితే మనం యూజ్ చేస్తాం కదా, అంటే పత్రి అలాంటివి అలాంటివి కూడా ఇక్కడ అమ్ముతారు. మేమైతే మా షాపింగ్ అంతా ఆల్మోస్ట్ అయిపోయిందండి. చాలానే తీసేసుకున్నాం, చాలా టైం అయిపోయింది. ఇంటి దగ్గర అయితే పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు, చాలా టైం అయిపోయింది కదా. అలాగే ఇదేనండి ఈ కేఆర్ మార్కెట్. ఇక్కడ నుండి అయితే మేము ఫస్ట్ సండే మార్కెట్ ఎంట్రన్స్లో అయితే బైక్ పార్క్ చేసామండి. అక్కడికైతే వెళ్ళిపోతాం నడుచుకొని. అలాగే ఇక్కడ అన్నదానం అయితే పెడుతున్నారు. దేవుడి ప్రసాదం అని అయితే మేము కొంచెం తీసేసుకుని అక్కడే కొంచెం ప్రసాదం లాగా అయితే తినేసామండి. అక్కడ నుండి అయితే మేము ఫస్ట్ పెట్టిన బస్సు దగ్గర బైక్ పార్కింగ్ దగ్గరికి అయితే ఈ లగేజ్ అలా మోసుకొని వచ్చామండి. కాయగూరలు అన్నీ కొన్నాం కదా, వెయిట్ అయితే చాలా ఎక్కువైపోయింది. ఇవన్నీ ఇప్పుడు బండి మీద పెట్టేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఈ వీక్లో మా సండే అయితే ఇలా గడిచిపోయిందండి. ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.